శ్యామ్ సుందర్ తిరిగొచ్చాడు కాలేజీలో సెలవు లేనందువలన. అతనిని చూడగానే హిమబిందుకి కరుణ ఎదుటే ఉన్నట్లనిపించింది. ఏమంది కరుణ అంది ఎదురు వెళ్ళి. నీకోసం ఎదురు చూస్తోంది, ఈ ఆదివారమే రమ్మని చెప్పమంది, రాకపోతే తనే వస్తుందట అన్నాడతను. అంత పని చేస్తుంది నిజంగా వెళ్ళకపోతే, మొండిఘటం. ఇంకా ఎంతో వివరంగా కరుణ తన గురించి ఏమంది తెలుసుకోవాలన్న ఉత్కంఠ బయలుదేరింది ఆమెలో. కానీ శ్యామ్ సుందర్ నవ్వుతాడేమోనని ఆ కుతూహలాన్ని అణిచివేసింది. కరుణలేని ఆ ఇంట్లో గడపడం తనకెంతో దుర్భరంగా ఉంది. ఒక్కో క్షణంలో మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతే బాగుంటుంది అని మనసు మొండిగా చెబుతోంది. కానీ ఇంతలోనే హాస్టల్కి వెళ్ళడం నచ్చలేదు. వార్డెన్ మళ్ళీ వెళ్ళిపోవు కదా అంటుంది అనుకుంది. కానీ ఈ ఒంటరితనం తన మనసుని కోసేస్తోంది. చికాకు తప్ప ఆసక్తే కనిపించడం లేదు చదువులో. కొన్నిసార్లు విరక్తి కెరటంలా విరుచుకుపడుతోంది తన మీద తనకే. శ్యామ్ సుందర్ 1-2 సార్లు హోటల్లో భోంచేసొచ్చాడు. అది ఆమెకెంతో కోపాన్ని కలిగించింది. అతనికని వండిన అన్నం కూర వృధాగా పోయాయి. రావడానికి టైం లేక అలా చేయవలసి వచ్చిందని అతడు చెప్పినా ఆమె కోపం తగ్గలేదు. ఆ కోపంతో ఆ రాత్రికి కిచెన్ తలుపులు తెరవలేదు. పొద్దుపోయొచ్చిన శ్యామ్ సుందర్ కిచెన్లోకి వెళ్ళి చూశాడు. పాత్రలన్నీ బోర్లించున్నాయి. అతనికి ఆశ్చర్యం వేసింది. వెంటనే బయటకొచ్చి బిందుని పిలిచాడు. ఉపవాసం ఉందామా బిందు ఈవేళ అన్నాడు. నాకు ఆకలిగా లేదు, ముందు వండే ఓపిక లేదు. హోటల్ ఉందిగా మీకు. చిన్నపిల్లలా ఖచ్చితంగా చెబుతోన్న ఆమె మాటలు అతనికి నవ్వొచ్చింది. ఆ హఠం తనకి ఆశ్చర్యాన్ని కలిగించింది. తలుపులు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు నవ్వుకుంటూ. అవును, నా కోసం బాధపడ్డానికి తనేమైనా కరుణ? వెళ్ళి హాయిగా హోటల్లో భోంచేస్తాడు. నా పిచ్చిగాని అతనికి ఎందుకుండాలి నా గురించి శ్రద్ధ? విరక్తిగా నవ్వుకుంది. లైటు వెలుగుతూనే ఉంది. ఆకలి నిద్రని నెట్టేస్తోంది. అలాగే నీరసంగా కళ్ళు మూసుకుని పడుకుంది. కిచెన్ తాళం తీసిన చప్పుడైంది. అతడొచ్చాడేమో అనుకుంది. 5-6 నిమిషాల తర్వాత తలుపు తట్టాడు. అన్నం తిందాన్రా బిందు, నీకెంత ఇష్టమైన వంకాయ వేపుడు సాంబారు తెచ్చాను, చల్లారిపోతే తినలేం అంటూ మృదువుగా పిలిచాడు. తను హోటల్ నుంచి అన్నం తీసుకొచ్చాడని తెలియగానే ఆమె మనసు తేలికపడింది. తెలియని సందడి లోలోన ఆరంభమైంది. అతని వెనకే వెళ్ళింది మరో మాట మాట్లాడకుండా. భోజనాలు ముగిసిన తర్వాత అతడింకా కిచెన్లోనే కూర్చుండిపోయాడు. హిమబిందు పాత్రలన్నీ కడిగి సర్దే వరకు ఏవో కబుర్లు చెప్పాడు. తాళం వేసిన తర్వాత అన్నాడు, కోపమొస్తే ఉపవాసం ఉండాలా బిందు? నాకెందుకు కోపం, ఎవరి మీద? కరుణుంటే అవన్నీ. అయితే నేను ఉన్నా లేనట్లేనన్నమాట అని నేను అనలేదే. పైకి చెప్పలేదనుకో, కానీ నువ్వు చేస్తున్నదేమిటి చెప్పు. మాట్లాడించినా మాట్లాడో, కొన్నిసార్లు పిలిచినా వినిపించుకుని వినిపించనట్లు తలెత్తి కూడా చూడో. కరుణ వెళ్ళింది, కనీసం ఒక్కసారైనా నాతో నవ్వుతో మాట్లాడమేమో చెప్పు. పోనీ నేనిక్కడ ఉండడం ఇష్టం లేకుంటే చెప్పు బిందు, మరో చోటుకి వెళ్ళిపోతాను. భలే వారే మీరు, మొత్తానికి మీరుండడం వల్ల నాకొచ్చిన నష్టమేముంది? నేనెందుకంటానా మాట?
అనలేవని తెలుసు, కానీ నాకు అనుమానంగా ఉంది. నేనంత దగ్గరగా రావాలనుకుంటున్నాను, నువ్వంత దూరంగా ఉంటున్నావు. ఆమె కళ్ళల్లో విస్మయం నిండుకొచ్చింది ఆ మాట వినగానే. ఉన్నట్లుండి ఆకస్మికంగా సంభాషణ కొత్త మలుపు తిరిగేసరికి తన అభిప్రాయం ఆమెకు అర్థం కాలేదు. మీరంటోంది నాకు అర్థం కావడం లేదు. అర్థం చేసుకోవాలని నువ్వు ప్రయత్నించందే ఎలా అర్థమవుతుంది? మరింత ఆశ్చర్యంతో అతని వైపు చూసింది. ఆ కళ్ళల్లో తనపైన గాఢానురాగం ఉన్నట్లు తోచింది. ఆ అనురాగం మెరుపులా మెరుస్తోంది. ఆ మెరుపు తన హృదయంలోకి దూసుకుపోయింది. క్షణంసేపు ఎన్నో ఊహలతో ఊగిపోయింది. ఆ తర్వాత అతడేమీ మాట్లాడకుండానే వెళ్ళిపోయాడు. తనకి కోపం వచ్చినట్లుంది. నాకు దగ్గరగా వస్తున్నాడా? అలా అన్నాడెందుకు? ఏముంది అతని మనసులో? లోలోని ఊహల్ని మేలుకొల్పుతాడేమిటి? నేనెవర్ని, తానెవరు? నేను మాట్లాడినంత మాత్రాన తనకొచ్చిన నష్టమేంటో? అన్ని ఊహలతోనూ ఆ రాత్రి ఆమె ప్రశాంతంగా నిద్రపోయింది. ఆ ఊహలు ఆమె మనసుని జోకొట్టాయి. లేచి పడుతోన్న దిగుల్ని అణిచివేశాయి. ఉదయం లేచేసరికి పొద్దెక్కింది. నవ్వుతూ పలకరించాడతను. రాత్రి బాగా నిద్రపట్టిందనుకుంటాను. బిందు కరుణ కళ్ళకొచ్చుంటుంది, అవునా? చిరు దరహాసం మెరిసింది ఆమె పెదవులపైన. కరుణ పేరు వినేసరికి హడావిడిగా వంట ముగించి కాలేజీకి వెళ్ళిపోయింది. సాయంత్రం శ్యామ్ సుందర్ ఇంటికొచ్చేసరికి ఆమె రూంలో పడుకునుంది. అతను పిలిచినా పలకలేదు. దగ్గరగా వచ్చి చూశాడతను. బిందు, పడుకున్నావేంటి? తలనొప్పిగా ఉందా? అన్నాడు కుర్చీలో కూర్చుని. కుర్చీ లాగిన చప్పుడికి ఆమెకు మెలకువ వచ్చింది. కళ్ళు జ్యోతుల్లా ఎర్రబరాయి. తలనొప్పి, కొంచెం టెంపరేచర్ ఉన్నట్లుంది, నీరసంగా వినిపించింది కంఠం. టెంపరేచర్ ఉందా? ఏది? అంటూ నుదుటి మీద చేయి ఉంచి చూశాడు. ఆ వేడి భరించలేక వెంటనే చేయి తీసేశాడు. కొంచెమే కర్మ, మండిపోతుంది, ఉండు డాక్టర్ని పిలుచుకొస్తాను అని వెళ్ళిపోయాడు వెంటనే. డాక్టర్ వచ్చి పరీక్షించి ఇంజెక్షన్ ఇచ్చాడు. టాబ్లెట్స్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత అన్నాడు శ్యామ్ సుందర్తో. టెంపరేచర్ తెల్లవారి లోపల తగ్గిపోతుంది, దానికేం కంగారు పడనవసరం లేదు. కానీ చాలా వీక్గా ఉందోయ్ మీ మిస్సెస్, టానికులు వాడాలి, లేకపోతే ఈ వీక్నెస్సే మరో రోగానికి దారి తీయచ్చు. శ్యామ్ సుందర్ నోట మాట రాలేదు డాక్టర్ మిస్సెస్ అనగానే. కాదని చెప్పాలని కూడా తోచలేదు అతనికి ఆ క్షణంలో. ఆ మాట బిందు కూడా వినబడుతుందని అతనికి తెలుసు. అందుకే అలా నిల్చుండిపోయాడు అతను విగ్రహంలా క్షణమాత్రం. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా అతడు చాలాసేపటి వరకు లోపలికి వెళ్ళలేకపోయాడు. చేతిలో ఉన్న టాబ్లెట్స్ వంక చూసి లోనికి వెళ్ళాడు ఇవ్వడానికి. అటువైపు తిరిగి ఉన్నదామె మంచినీళ్లు వంచాడు కూజాలో నుంచి గ్లాసులోకి. ఆ శబ్దానికి ఇటువైపు తిరిగి టాబ్లెట్స్ అందుకుని మౌనంగా మంచినీళ్లు తాగి పడుకుంది. ఆమె ముఖం వాడిపోయింది. ఆ మాట వినదని తెలిసిపోయింది అతనికి. హోటల్కి వెళ్ళి కాఫీ తెచ్చాడు కొంతసేపటికి. కాఫీ ఇవ్వనా బిందు అన్నాడు. ఇప్పుడు లేవలేను, అక్కడుంచండి టేబుల్ మీద, తర్వాత తాగుతాను అన్నదామె గోడవైపు నుంచి ముఖం తిప్పకుండానే. ఓ నిమిషం అలాగే నిలబడ్డాడతను. ఆ తర్వాత నెమ్మదిగా తలుపు వేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు.
రాత్రి భోజనానికి కూడా వెళ్లలేదతడు. 10 గంటలకొచ్చి చూశాడు. అతని పాదాల చప్పుడు వినిపించి కళ్ళు మూసుకుందామె. నిద్రపోతుందన్న ఊహతో వంగి నుదుటి మీద చేయి ఉంచి చూశాడు. అబ్బా, ఇంకా తగ్గలేదే నెమ్మదిగా అనుకున్నాడు. ఫ్లాస్కు తీసి చూశాడు. కాఫీ అలాగే ఉంది. బిందు లే, కాఫీ తాగనేలేదేమిటి అంటూ లేపి గ్లాస్ అందించాడు. తలనొప్పి తగ్గిందా? టెంపరేచర్ ఉందనుకుంటానే ఇంకా. బిందు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గమనించి గమనించినట్లు ఊరుకున్నాడతను. మౌనంగా తగ్గిందన్నట్లు తల ఊపింది. ఇక తగ్గుతుందిలే, మరో టాబ్లెట్ ఉందిగా, అది వేసుకుంటే పూర్తిగా జారిపోతుంది టెంపరేచర్. మీరు అన్నం తిన్నట్టు లేదే అన్నదామె కొంతసేపటికి. ఒక పూట తినకపోతే ఏం పోయిందిలే అన్నాడు. కాని అతడు తన మూలనే హోటల్కి వెళ్ళలేకపోయాడని గ్రహించింది. వెళితే తనకే అవసరం వస్తుందో, ఒంటరిగా ఉండలేదేమో అన్న ఊహతోనే అలా ఉండిపోయాడు. మళ్ళీ 12 గంటలకొచ్చి లేపి టాబ్లెట్ ఇచ్చాడు. అంతవరకు అతను మేలుకునే ఉన్నట్లు అతని కళ్లే చెబుతున్నాయి. ఆమె మనసులో అవ్యక్తమైన భావమేదో జల్లుమంది. అంత రాత్రి వరకు తన కోసం మేల్కొనున్నాడన్న భావన ఆమెలో సంచలనం కలిగించింది. ఉదయం లేవగానే కాఫీ ఉంది ఫ్లాస్కులో, మొహం కడుక్కో బిందు అంటూ వచ్చాడు. అంత నీరసంలోనూ అతని అభిమానం ఆమెకెంతో బలం కలిగించింది. వేకువనే లేచి హోటల్కెళ్లి కాఫీ తీసుకొచ్చాడతను. హోటలు సుమారు మైలుంటుంది అక్కడికి. ఇంత శ్రమ తన కోసమే అన్న భావం మనస్సున పొంగుతున్న సందడికి తీయదనాన్నద్దింది. గుమ్మం దగ్గర తూలిపోతుంటే వెంటనే వెనకగా వచ్చి పట్టుకున్నాడు ఆత్రతతో. జ్వరము, నీరసము, మనోవ్యాకులత ఆమెను కుంగదీశాయి. కళ్ళు తిరుగుతున్నట్లయింది. ఆ పైన 5-6 క్షణాలు అంతా గాఢాంధకారం అలుముకుపోయినట్లయి అతని భుజం మీద వాలిపోయింది. అతడు ఎంతో ఆత్రతతో కదిలిపోయాడు. తన కంఠం నుంచి వెలువడుతున్న ఆత్రత, అనురాగం ఆమె మనసుని మరింత పరవశింపజేశాయి. ఆ నీరసంలోనే అతని మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మృదువైన ఆ స్పర్శ ఎంతో హాయిగా ఉందామెకు. కానీ మాట పెగలడం లేదు. నెమ్మదిగా తన భారమంతా అతనే మోస్తూ తీసుకువెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. ముఖం మీద అస్తవ్యస్తంగా పడున్న జుత్తుని పైకి సర్దాడు. పక్కనే కూర్చుండిపోయాడు ఆమె ముఖం వంకే చూస్తూ. అతనికి ఆ క్షణాల్లో ఆమె పసిపాపలా కనిపించింది. బిందు, ఎలా ఉంది? కళ్ళు తిరిగాయా? కొంచెం కాఫీ తాగుతావా? ఆ కంఠాన లాలన, అనురాగభరితమైన అభిమానం, ఆ రెండు ఆమె హృదయాన్ని నవనీతం కన్నా కోమలం చేసివేశాయి. అప్రయత్నంగానే ఆ కళ్ళ నుంచి అసురుబిందువులు జారిపడ్డాయి. ఆ దృశ్యం అతణ్ణి మరింత కదిలించివేసింది. అంతవరకు ఉన్న దూరం తొలగిపోయి ఆమె తనకెన్నో జన్మల నుంచి మధురానురాగం అందిస్తోన్న స్నేహమయిలా గోచరించింది. వెల్లువలా పొంగింది లోలోన దాగున్న అనురాగం ఆర్ణవమై. ఎప్పటికో కళ్ళు తెరిచిన ఆమె దృష్టికి అతడు మరింత సుందరంగా అగుపించాడు. చెంపల మీద జారిన అసురు బిందువుల్ని తుడుస్తుంటే కాదని వారించాలనుకుంది. కాని మనసు నుంచి మాటే రాదే.
కాఫీ ఇచ్చి అతడు ట్యాబ్లెట్ తీసుకురావడానికి బజారుకు వెళ్ళాడు. హిమబిందు మనసెంతో హాయిగా ఉంది. ఏమనుకుంటోందో తన మనసు. నా ఊహల్లో ఊగుతున్న తీయదనం తెలిసిపోయిందేమో. ఎందుకిలా నన్ను నన్నుగా నిలవనీయడం లేదు ఈ హృదయం. తన కళ్ళు చెమర్చా ఎందుకో. అతని మనసు ఇంత చేరువైంది నాకు. ఆ మాటల్లో నా కోసం ఎంత ఆత్మీయతుంది. శ్యామ్, నీ మనసు మధురమైంది. అది నన్ను సున్నితంగా బంధిస్తోంది. నా దుఃఖం ఆవిరైపోతోంది నీ స్నేహంతో. ఎందుకింత చేరువుగా వస్తున్నావు? నా స్నేహం నీకేం పంచిపెడుతుంది? కానీ నా బ్రతుకే. గడ్డ కడుతోన్న దుఃఖం మళ్లీ కరిగి పైకి పొంగింది ఆమె కంటాన ఆ ఊహలతో. వస్తూ వస్తూ డాక్టర్ని కూడా వెంటబెట్టుకొచ్చాడు శ్యామ్ సుందర్. డాక్టర్ని చూసి లేని ఓపిక తెచ్చుకుని లేచి కూర్చుంది హిమబిందు. ఇంజెక్షన్ ఇచ్చి కంగారు పడవలసిన అవసరం లేదని విశ్రాంతి తీసుకోమని చెప్పి సెలవు తీసుకున్నాడు డాక్టర్. మళ్ళీ డాక్టర్ని తీసుకొచ్చారెందుకు? జ్వరం లేదుగా అన్నదామె. ఏమో, మళ్ళీ సాయంత్రం వస్తుందేమో, ముందే జాగ్రత్త పడితే బాగుంటుంది కదూ. ఫీజు ఎక్కువ అవుతుందని భయపడుతున్నావా ఏంటి? నేనే పిలిపించాను గనుక బిల్లు నేనే ఇస్తానులే, భయపడకు అన్నాడు నవ్వుతూ. ఇదేంటి ఫీజు మీరెందుకు ఇవ్వడం? ఏం, నేనెందుకు ఇవ్వకూడదు? ఈ మాత్రం రుణపడుంటేనే మంచిది. వచ్చే జన్మలో మళ్ళీ స్నేహితులం కావచ్చు అతడు నవ్వుతూ అన్నాడు. ఆ నవ్వులో పరిహాసం లేదని గ్రహించిందామె. అందుకే వారించాలని కదలబోతున్న పెదవులు ఆగిపోయాయి వెంటనే. ఇంత మాత్రానికే వద్దని చెబితే అతని మనసు చిన్నబోతుందేమో అనుకుందామె. కళ్ళు మూసుకుని పడుకునున్న ఆమెను మృదువుగా పిలిచాడు. బిందు, నిద్ర, ఇంద బత్తాయి రసం తాగు, కొంచెం ఓపిగ్గా ఉంటుంది అంటూ. మీరు మరీ చిన్నపిల్లని చేసేస్తున్నారు నన్ను. ఒక్కరోజు జ్వరానికి నాకేమీ కాదులేండి. అయినా ఇప్పుడు మిమ్మల్ని పళ్ళు తెమ్మన్నదెవరు? నిన్నిలా వద్దని అనమంటున్నదెవరసలు? ఆ మాటతో నవ్వు ఆపుకోలేకపోయిందామె. మాట్లాడకుండా అందుకుంది గ్లాసుని. ఎందుకింత మృదువుగా మందలించుతున్నావు శ్యామ్ ఈ బిందుని? నీ ముందు నవ్వకుండా ఉండలేదు నా మనసు క్షణమైనా. ఇంద్రజాలంగాని తెలుసా ఏంటి నీకు? ఏమో, నాకెందుకో భయంగా ఉంది. ఇంత దగ్గరగా వచ్చి నా హృదయానికి ఎలా ఆనందాన్ని అందిస్తున్నావు? ఎలా ఎలా ఉంటుందో, ఏమవుతుందో ఈ అనుబంధం. ఆలోచన తెగనే లేదు. అంతలోనే మళ్ళీ వచ్చాడు శ్యామ్. కాలేజీకి వెళ్ళడానికి కాబోలు హుందాగా నీటుగా తెల్లని దుస్తుల్లో తయారై వచ్చాడు. అరే, ఇంకా తాగనే లేదా? ఇదో బిందు, ఇలా అయితే ఇక కరుణ పెళ్లికి ఎలా వెళతాం చెప్పు? ఎల్లుండే వెళ్ళాలని తెలుసా? ప్లీజ్ బిందు, కరుణ కోసమైనా కాస్త మనిషివిగా ఈ 2 రోజుల్లో. పోనీ నన్ను వదిలేయ్. మీతోనే రావాలా నేను కూడా? ఏం రాకూడదా? విరోధినా నేను అని అనలేదు నేను. మీకు నాతో పోట్లాడడం ఇష్టమనుకుంటానే. మరేం చెయ్యాలి? స్నేహం కుదరని వాళ్లతో యుద్ధం తప్పదు మరి. ఆ యుద్ధంలో నేనే ఓడిపోతున్నానేమో. ఆ ఓటం వల్ల నీకేమీ నష్టం రాదేమో బిందు. అందుకే ఒప్పుకుంటున్నావు ఓటమిని మనస్ఫూర్తిగా. ఆ మాట ఆమె హృదయంలోనికి చొచ్చుకుపోయి విద్యుత్తులా నర నరానికి పాకిపోయింది. నా మనసున ఏ మూల ఏ ఊహుందో తనకి వినిపించకుండా దాచుకోలేకపోతున్నానా అనుకుంటూ పైకి అంది తర్వాత. నా మనసు ఎందుకో నా మాట వినడం లేదసలు. కొన్ని క్షణాల్లో నన్ను నన్నుగా నిలవనీయడం లేదు. అంధకారం తప్ప అక్కడేమీ లేదేమో అనిపిస్తోంది. ఇంకా మనస్ఫూర్తిగా ఎలా ఒప్పుకోగలను దేన్నైనా?
కోతి వంటిది మనసు, మామూలు కోతి కాదు. కళ్ళు తాగింది, తేలు కుట్టింది, ఆ పైన దెయ్యం పట్టింది. ఇలాగే ఉందా బిందు నీ మనసు కూడా? మీరు నన్ను మరీ ఆటలు పట్టిస్తున్నారు. నా మనసు కోతి కావచ్చు, కానీ కళ్ళు తాగలేదు, తేలు కొట్టలేదు, దెయ్యం పట్టలేదు దానికంటావు అంతేనా? కోపడకు మరి, నిజం చెబుతున్నాను. కోరిక కళ్ళు వంటిది బిందు. మరి ఏ కోరిక లేదా నీ మనసున? బాగుంది, నన్ను శల్యపరీక్ష చేస్తున్నారే. సరే, మరి తేలు కుట్టిందన్నారు, దెయ్యం పట్టిందన్నారు, ఎలాగో చెప్పండి. కోరికున్నప్పుడు అసూయ, దుఃఖం తప్పకుండా ఉంటాయి. అదే తేలు దెయ్యం అవుతాయి. మనసు కోతి వంటిదే, అది చంచల స్వభావం కలదే. కానీ అభ్యాసం చేత, వైరాగ్యం చేత అది మన మాట వింటుంది. పసిపాపలా శ్రద్ధగా అతని వంకే చూస్తూ వింటుందామె. మరి నేను వెళతాను, ఊరికే ఆలోచనలు పెంచుకోకు బిందు అంటూ వాచి చూసుకుని టైం అయిందని వెళ్ళిపోయాడు. అతడు కనిపించేంతవరకు అలాగే చూస్తూ ఉండిపోయింది. శ్యామ్, నీకెలా తెలిసింది నా మనసు? క్షణంలో నా ఊహల్లో ఇంద్రధనుసుని సృజిస్తున్నావు. ఎలా చెప్పాలి నీకు? అబ్బా, చెప్పకుండా ఎన్నాళ్లు దాచుకోగలను? ఎందుకిలా వసంతం నింపుతున్నావు నా కలల్లో? ఈ పువ్వు ఇలా వాడిపోకూడదు. ఎందుకింత సుగంధాన్ని అద్దుతున్నావు మాటిమాటికి? వెన్నెల కన్నా చల్లని హాయుంది శ్యామ్ నీ స్నేహంలో. కానీ ఎక్కడ దాచుకోను ఆ బంధాన్ని? ఈ హృదయాన ఏముంది? శూన్యమని నీకెలా చెప్పాలి? తీయని ఆ ఊహల్లో అతనికెంతో చేరువైనట్లు మనసు అన్నీ విప్పి చెప్పుకుంది. ఆదివారం గుంటూరుకు ప్రయాణం అవక తప్పలేదామెకి. శ్యామ్ సుందర్ ఎంతో చెప్పి ఒప్పించాడు. 4 రోజుల ముందే ఎందుకు లెద్దురు అని ఆమె అంది. ఇదిగో బిందు, నీకు ఇక్కడ ఒక్కదానికి ఏం తోస్తుంది చెప్పు. ముందు నా మనసు నిలవదు. నేను వెళ్ళాక నువ్వు ఓ పూటే భోంచేసి మరో పూట కడుపు మాడుచుకుంటావు. అదలా ఉంచు. నిన్నసలు ఒంటరిగా ఉండనివ్వను. అలా ఉంటే మళ్ళీ నేనొచ్చాక ఎవరు మీరు అంటావు. పోండి, మీదంతా చోద్యం నవ్విందామె. ఇలా ఎందుకు నవ్వవు బిందు నువ్వెప్పుడు? నీ కళ్ళు ఎంత అందంగా మెరుస్తాయో తెలుసా ఆ నవ్వుతో? నా కళ్ళలో అందం విరిసిందా శ్యామ్? నిన్నెలా వారించాలి? నీ ముందు నా హృది పురివిప్పిన మయూరం అవుతోంది. ఏవో ఆశలు చివురిస్తున్నాయి మళ్లీ లోలోన అని పైకనలేక సిగ్గుతో కళ్ళు దించుకుందామె. మీరు సిఐడి అయ్యారు, నాకు నవ్వనియరు. నలుసుపడి కంట్లో నీరు తిరిగినా నమ్మరు. సరే పదండి అంగీకరించిందామె ప్రయాణానికి. ఆ ప్రయాణంలో ఆమె హృదయాన చల్లని జల్లులెన్నో కురిశాయి. తీయని ఊహలెన్నో మల్లియలై విరిశాయి. బిందు, ఈ సీట్లో కూర్చో, ఎదురుగా చక్కగా మాట్లాడుకోవచ్చు. మళ్ళీ బోర్ కొట్టింది మీ అన్నయ్యతో ప్రయాణం అంటావు అంటూ నవ్వించేవాడు. ఏం తెమ్మంటావు తినడానికి? యాపిల్స్ బాగున్నాయి, తెస్తానుండు అంటూ దిగి వెళతాడు మరోసారి. నిజంగా చాలా చిక్కిపోయావు బిందు నువ్వు ఈ జ్వరంతో. శ్యామ్, ఎందుకింత అనురాగం ఈ బిందు పైన నీకు? ఎంత తీయందా నీ స్నేహం? భరించలేక నా హృదయం పగిలిపోతుందేమో. ఆమె మనసు పులకించిపోయింది అతని ఆత్మీయతకి. ఆమె శరీరం అలసిపోయింది, కానీ మనసున హాయి నిండింది. పేరుకుంటున్న నిరాశ కరిగిపోయింది.
కరుణ వాకిట్లోనే ఎదురైంది. ఆమె కళ్ళు ఆనందంతో చెమర్చాయి. బిందు మాట్లాడలేక కౌగులించుకుంది ఆప్యాయంగా. హిమబిందు కళ్లల్లోనూ తడి మెరిసింది కరుణని చూడగానే. ఆ తడిలో ఆనందమూ ఉంది, బాధ తొంగి చూసింది. ఎన్నేళ్లో అయినట్లుంది కరుణ మనం కలుసుకుని అన్నదామె లోనికి వెళుతూ. ఆ రోజంతా ఎన్ని కబుర్లు చెప్పుకున్నా తరగలేదు ఆ ఇద్దరికి. ఆ కబుర్లలో శ్యాంసుందర్ ఎక్కువగా కదిలాడు. కరుణకది వింతగా తోచింది. కానీ స్నేహితురాల్ని చూసిన ఆనందంలో కరిగిపోయిందా విస్మయం. ఆ 4 రోజులు 4 క్షణాలయ్యాయి ఆ ఇద్దరికి. ఉత్సాహం ఊయలలుగుతోంది హిమబిందు హృదయాన. శ్యాంసుందర్కి అంతగా సమయం చిక్కడం లేదు బిందుతో మాట్లాడడానికి. అయినా రాత్రి భోజనాలు చేస్తున్నప్పుడు ఎంతోసేపు కరుణతో బిందుతో మాట్లాడుతూ కూర్చునేవాడు. కరుణ పెళ్లి కూతురైంది. ఆ సింగారంలో ఆమెకో అందమైన శోభొచ్చింది. రాత్రికి ముహూర్తం. బంధువులతో ఇల్లు సందడితో కనువిందు చేస్తోంది. బుగ్గన చిన్న చుక్క, నుదుట కళ్యాణపు బొట్టు, జడ పొడుగున మల్లెలు గులాబీలు, కంఠం చుట్టూరా మెరుస్తోన్న సన్నని చైన్ పొడుగ్గా వయ్యారంగా వేలాడుతోంది. పసుపు వన్నె పట్టుచీర నడుం చుట్టూరా తళతళమంటోంది వడ్డాణం. కరుణ వంకే చూస్తుండిపోయింది బిందు. కరుణ అంత సందడిలోనూ గమనిస్తూనే ఉంది. హిమబిందు కళ్లల్లో ఎప్పట్లా ఉత్సాహం మెరవడం లేదు ఆ సాయంత్రం నుంచి. తదేకంగా తన వంకే చూస్తుండిపోయింది ముత్తైదువులు సింగారిస్తుంటే. మళ్ళీ ఏమైంది అన్నట్లు కళ్ళతోనే ప్రశ్నించింది కరుణ. మౌనం చెదరకుండా చిన్నగా నవ్వింది ఏం లేదన్నట్టు. మంగళతూర్యాలు మ్రోగుతున్నాయి పెళ్లి పందిట్లో. పిల్లలు హడావిడిగా పరుగులు పెడుతున్నారు ఆ పందిట్లోకి. మరోసారి ముస్తాబును సరిచేసుకుంటున్నారు కొందరు. అద్దంలో చూసుకుంటుంది ఒక ఆమె అందం ఎలా ఉందోనని. మంత్రాలు వల్లిస్తూ వచ్చాడు పురోహితుడు లోనికి. కరుణని వెంటబెట్టుకుని వెళ్ళిందో ముత్తైదువ. తల వంచుకుని నెమ్మదిగా పెళ్లి పందిట్లో నడిచింది కరుణ. హిమబిందు కూడా పందిట్లోకి వెళ్ళింది. శ్యామ్ సుందర హడావిడిగా ఉన్నాడు. క్షణం సేపైనా కూర్చోవడానికి సమయం దొరకడం లేదతనికి. అందరూ పక్కనున్న వాళ్లతో ఏదో ముచ్చటిస్తున్నారు, మధ్యలో నవ్వుకుంటున్నారు. కానీ హిమబిందు బొమ్మలా మౌనంగా కూర్చుంది వేరుగా. ఏదో పని మీద లోనికి వెళుతోన్న శ్యామ్ చూశాడామెని. క్షణమాత్రం ఆగిపోయాడు. మళ్లీ లోనికి వెళ్ళిపోయాడు వెంటనే. వాద్యాలు మిన్నుముట్టేటట్టు మోగుతున్నాయి. మంగళసూత్రధారణ జరిగింది. అక్షతలతో వధూవరుల తలలు అందంగా కనిపిస్తున్నాయి. హిమబిందు చేతిలో అక్షతలు అలాగే ఉండిపోయాయి. అసురుబిందువులు జారిపడ్డాయి చేతిలోని అక్షతలపైన. కరుణ, 1000 ఏళ్లు చల్లగా హాయిగా ఉండాలి మీ దాంపత్యం. మధురాతి మధురమైన కావ్యంలా వెలిగిపోవాలి మీ అనురాగం. మనస్సు దీవించింది శుభాన్ని కోరుతూ. అప్పగింతలు కూడా ముగిశాయి. శ్యామ్ కూడా కంటతడి పెట్టుకున్నాడు చెల్లెల్ని అప్పగిస్తూ. కరుణ కళ్ళ నుంచి అసురుబిందువులు అవిరామంగా జారిపడుతూనే ఉన్నాయి. హిమబిందు కూడా నిగ్రహించుకోలేకపోయింది దుఃఖ వేగాన్ని. పెదవులు నొక్కుకుంటూ ఉండిపోయింది. కరుణ లోనికొచ్చింది. హిమబిందు చేతిని ఆప్యాయంగా నొక్కుతోంది. ఉత్తరాలు రాస్తావుగా? కళ్ళింకా వర్షిస్తూనే ఉన్నాయి. నేనెందుకు రాయను? నువ్వే నన్ను మర్చిపోతావేమో, అందుకే ఈ చిన్ని కుంకుమభరిణి ఇస్తున్నాను. కుంకుమ పెట్టుకున్నప్పుడు తప్పక గుర్తుకొస్తాను అంటూ వెండి కుంకుమభరిణ కరుణ చేతుల్లో ఉంచింది హిమబిందు.
నిన్ను మర్చిపోతే కదా గుర్తుకు రావడం. ఈ కరుణ నీకింకా అర్థం కాలేదు బిందు. సరే చూద్దుగాన్లే, అన్నయ్యతో కూడా పోట్లాడకు. ఎంత కోపమున్నా నవ్విస్తే నవ్వు. అన్నయ్యని అపార్థం చేసుకుని మళ్ళీ హాస్టల్కి వెళ్ళకు. ఏంటి అప్పగింతలా ఇవి? నాకెందుకు? అత్తారింటికి వెళుతోంది నువ్వే తల్లి, నేను కాదు. నీ గురించి చెప్పే నువ్వు ఎందుకిలా నవ్వులతో అసలు సంగతిని దూరంగా విసిరిస్తున్నావో నాకు అర్థం కావడం లేదు బిందు. అసలు లేదు వడ్డీ లేదు, కానీ ముందు ప్రయాణానికి సిద్ధంగా ఉండు. పెళ్ళికొడుకు తొందరపడుతున్నాడట అని నీతో చెప్పారు. సిగ్గుపడింది కరుణ. కారులో కూర్చుంటూ కరుణ హిమబిందు వంక చూసింది సజల నేత్రాలతో. వెళ్ళొస్తానంటూ కదిలి సాగిపోయింది కారు క్షణంలో ముందుకు వేగంగా. కళ్ళు ఒత్తుకుంటూ నిలబడిపోయాడు శ్యామ్. కరుణ, ఎప్పటికి మళ్ళీ నిన్ను చూడగలుగుతాను? శ్యామ్, నీ మనసు నిజంగా మృదు మధుర కావ్యం. అందుకే ఇంతగా కరిగిపోతోంది నీ హృదయం కరుణ వెళుతుంటే అనుకుంది హిమబిందు అతన్ని చూస్తూ. హిమబిందును చూసి వెంటనే కళ్ళు తుడుచుకున్నాడు రుమాలతో. ఎప్పుడూ ఎవరింట్లోనూ 4 రోజులు ఉండలేదు కరుణ. ఎలా ఉంటుందో అక్కడ? మా ఆడవాళ్లకది బాధైనా బెంగతో కుంగిపోన్లేండి అంది బిందు. నీకింకా అనుభవంలోకి రాలేదు. మాటలు వేరు, అనుభవం వేరు బిందు. ఏదో అనబోతోన్న పెదవులు ఆకస్మికంగా ఆగిపోయాయి. ఎందుకు ఆ విధంగా ఆగిపోయిందో అతని ఆలోచనలకు అందలేదు. ఆ రోజే ప్రయాణం కట్టాలనుకుంది. కానీ కరుణ తల్లి మరునాడు వెళ్ళొచ్చు అన్న మాటను తోసిపుచ్చలేకపోయింది. బంధువులంతా వెళ్ళిపోయారా మర్నాటికి. హిమబిందుకి ఇంకా క్షణం కూడా అక్కడ ఉండలేననిపించింది. కరుణ మీద బెంగతో మనసు ఎలాగో అయిపోయింది. బట్టలు సర్దుకుంటుండగా వచ్చాడు శ్యామ్. మనం రేపు వెళదాం బిందు. ఈ ఒక్కరోజు నా కోసం ఆగిపోగలవా? ఇంకా కొంచెం పనుంది నాకు. అమ్మొక్కరితే చేసుకోలేదు. నేను నీతో పాటు వస్తే. క్షమించాలి, ఎందుకో నా మనసు తిరగబడుతోంది, ఉండలేనేమో. కాదనకు బిందు. ఇంకా డబ్బు సరిగ్గా ఎంత ఖర్చయింది తేలలేదు. ఈరోజు అమ్మ నేను అంచనా సరిచూసి మిగతాది బ్యాంకులో వేయాలి. పొద్దుపోయిందని బెంగ పెట్టుకోవద్దు. నేనున్నానుగా. నీ కరుణకి అన్నయ్యనే, పరాయివాణ్ణి కాదు. ఆ పైన నిరాకరించలేకపోయిందామె. శ్యామ్, నా మనసు నా మాట వినిపించుకోదు. కానీ నీ మాటను తోసిపుచ్చలేకపోతోంది. నాకు తెలియకుండానే నా మనసుకి సన్నిహితుడు అయిపోయావు. ఇంకా నువ్వు పరాయి మనిషి ఎలా అవుతావు? ఎందుకిలా శాసిస్తున్నావు నన్ను? ఆలోచనలతో ఆమెకెంతసేపటికి కళ్ళు మూతలు పడలేదు. నిద్రపోతున్నావా బిందు అంటూ తలుపు తీసి లోనుకొచ్చాడతను. కిటికీలో కూర్చుందామె లేచి. నా మీద నీకు కోపంగా ఉందిలే, అమ్మ కూడా అంది. పాపం ఆ అమ్మాయిని అనవసరంగా ఆపేశావు శ్యామ్. కరుణుంటే సందడిగా ఉండేది అని. ఎందుకో నిన్ను ఒంటరిగా పంపించాలంటే నా మనసు అంగీకరించడం లేదు. ఏం, నేనేం చిన్నపిల్లని కాదే. నిజమే, కానీ నీ మనసు అలాంటిది కాదు బిందు. పసిపాపైనయం దాని ముందు. విస్మయం కదిలింది ఆమె విశాల నయనాల నిండుగా ఆ జవాబు వినగానే. లాభం లేదుక శ్యామ్, నేను ఓడిపోతున్నాను నిజంగా నీ ముందు.
పైకి చిన్న శబ్దం కూడా రాలేదు ఆమె కంఠం నుంచి. నిన్న ఎందుకంత పరధ్యానంగా ఉన్నావు బిందు? అంత సందడిలో నువ్వే అలా ఏకాకిలా కనిపించావు నాకు. అప్పటి వరకు నవ్వుతున్న నీ మనసు అంతలోనే ఎందుకలా మూగపోయింది? ఓ స్నేహితుడిగా అడుగుతున్నాను. నువ్వు నవ్వుతూ తిరగకపోతే నా మనసుకి ముల్లుగుచ్చుకుంటుంది బిందు. నీ ఊహల్లో ఈ శ్యామ్కి ఏ రూపముందో నాకు తెలియదు. కానీ నా మనసుకు నచ్చిన ప్రియమైన స్నేహితురాలు నువ్వు. అందుకే నిన్నిలా అడుగుతున్నాను. శ్యామ్, నా మనసు తూలిపోతోంది. నీ గుండెల్లో ఎంత అమృతం ఉందని నాకు తెలియదు ఎంతవరకు. అంత తీయదనాన్ని నింపకు. భరించలేక పగిలిపోతుందేమో హృదయం. నా గొంతు పెగలడం లేదే. నీకెలా వినిపించాలి? విన్న తర్వాత నీ స్నేహం నాకు దూరమైపోతే అది ఎంతకన్నా దుర్భరం. మాట్లాడవేం బిందు, ఏడుస్తున్నావు కదూ, ఇలా చూడు అంటూ దగ్గరగా వచ్చి భుజాల మీద చేతులు వేసి ముఖాన్ని తన వైపు తిప్పుకున్నాడు. పెళ్ళుబుకుతున్న కన్నీరు మరింత వేగంతో బయటపడింది. అతని కంఠంలోని ఆత్మీయతకి ఆమె కదిలిపోయింది. అతని భుజం మీద వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. బిందు, ఈ శ్యామ్ నీవాడు. నీ దుఃఖంలో నన్ను పాలు పంచుకోనివ్వు. నన్ను అపార్థం చేసుకోకు. నీకేమైందో నేను వినకూడదా? లాలనగా అడిగాడతను. ఇంకా దుఃఖం ఆరనే లేదు. కొంతసేపటికి తాను ఎలా నిలబడింది తెలిసి సిగ్గుతో దూరంగా జరిగింది. అతని వైపు చూడలేక తల వంచుకుంది. కూర్చో బిందు. అతడు కూడా కుర్చీలో కూర్చున్నాడు. తన హృదయాన అతని కోసం ఇంత అనురాగం పొంగి పొర్లుతోందని ఇప్పటికి పూర్తిగా తెలిసిపోయింది. అతని కంఠాన లాలనుంది, అనురాగం ఉంది. ఆ రెండు లోలోన రగులుతోన్న దుఃఖాన్ని చల్లార్చుతున్నట్లు తోచింది ఆమెకి. ఆ స్పర్శ మండుతున్న మనసుపై పన్నీరు చిలకించింది. ఆ కళ్ళలోని ఆత్మీయత హృదయాన మల్లెల్ని పూయిస్తోంది. మధురమైన భావమేదో లోలోన బొంగరంలా తిరుగుతోంది. సరే పడుకో, అమ్మొచ్చినట్లుంది మామ ఇంటి దగ్గర నుంచి. బిందు, నీ మనసు నాదేనా చెప్పు. ఈ ఒక్కదానికైనా జవాబు చెప్పవు? ఇలా చూడు, అమ్మతో చెబుతాను నీకిష్టమంటే. ఆమెకు ఎదురుగా నిలబడి ఆమె చేతిని మృదువుగా స్పృశిస్తూ అడిగాడు. వద్దొద్దు. ఏం వద్దు? నేనా అమ్మతో చెప్పడమా? చెప్పు బిందు, ఎందుకిలా దాచుకుంటావు నిజాన్ని కూడా? పోనీ నన్ను చూడని ఈ నీ కళ్ళల్లో. ఆ దొంగ, సిగ్గుతో పాటు ఈ శ్యామ్ మీద అనురాగం కూడా మెరుస్తోంది. ఏం బిందు, నిజమే కదూ? నీ కళ్ళల్లో ఎంత అందముంది. మృదువుగా ఆమె నేత్రాల్ని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె నివ్వెరపోయిందా సంఘటనకి. మనసు జల్లుమంది. తలెత్తింది. కానీ సూటిగా అతని వంక చూడలేకపోయింది. అతను నవ్వి వెళ్ళిపోయాడు. ఎందుకిలా పరవశం నిండిపోతోంది మనసున? వారించలేకపోయాను శ్యామ్ని. ఈ బిందు నీదేనని నీకెలా తెలిసింది? హృదయాన ఈ పులకింత నన్ను నిలవనీయడం లేదే. అణువణువు నీ ఊహే కదులుతోంది. అలసిన ఆమె మనసు ఊహలతోనే నిద్రలోకి జారిపోయింది.